ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముచ్చటగా మూడోసారి ఢిల్లీ వెళ్తూ ఉన్నారు ఈరోజు. యాక్చువల్గా త్వరలో బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ కోసం మామూలు అన్ని రాష్ట్రాలకు కేటాయించినట్లు కాకుండా ఒక స్పెషల్గా నిధులు కేటాయించాలి అని చెప్పి ఇప్పటికే రిప్రజెంటేషన్స్ ఇచ్చి ఉన్నారు. ఆ విధంగా టీడీపీ మీడియా కూడా రిపోర్ట్ చేసింది. ఇప్పుడు మరోసారి ఆ నిధులు కన్ఫర్మ్ చేసుకొని రావడం కోసమా, మరోసారి రిక్వెస్ట్ పెట్టడం కోసమా, లేదు అంటే మధ్యలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితోటి విభజన సమస్యల మీద సమావేశమై వచ్చారు. మరి ఆ సమావేశానికి సంబంధించి ఏం చర్చించారు అని, ఇందులో కేంద్రం ఎంతవరకు ఇన్వాల్వ్ అవ్వాలి అని, సెంట్రల్ ఇన్వాల్వ్మెంట్ కోసం ఏమైనా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారిని ఏమైనా కలిసి ఈ సమస్యల పరిష్కారం కోసం చొరవ చూపమని చెప్పి అడుగుతారా? అండ్ అమరావతికి ఏమైనా కనుక ప్రత్యేకంగా నిధులు కావాలని చెప్పి అడగడం, ఇదైతే డెఫినెట్లీ ఫస్ట్ ఎజెండాలో ఉంటుంది. సో ఈసారి ఎజెండా ఏంటి అన్నది చంద్రబాబు గారి ఢిల్లీ పర్యటన ముగిసిన తర్వాత తెలుస్తుందేమో. బట్ ముచ్చటగా మూడోసారి అయితే ఢిల్లీ వెళ్తున్నారు. బట్ ఈసారి కూడా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితే ఢిల్లీ ఏం వెళ్ళట్లేదు. యాక్చువల్గా తాను బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇప్పటి వరకు ఒక్కసారి కూడా పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ అయితే వెళ్ళలేదు. మరి తాను ఏమైనా మళ్ళీ ప్రత్యేకంగా వెళ్ళి కేంద్ర పెద్దలను ఏమైనా కలుస్తారేమో, ఎందుకంటే తాను కూడా కేంద్ర ప్రభుత్వంలో భాగస్వామిగానే ఉన్నారు కదా, అంటే రాష్ట్ర ప్రభుత్వంలో భాగస్వామి అంటే ఎన్డీఏలో భాగస్వామి. సో ప్రత్యేకంగా తాను వెళ్ళి ఏమైనా కనుక కలుస్తారేమో, తన శాఖకు సంబంధించి అయినా కూడా ఒక మంత్రిగా అయినా వెళ్ళాలి. మరి డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా అయితే సీఎం గారి వెంట అయితే వెళ్ళడం లేదు. సో ఇప్పుడు రాబోయే బడ్జెట్ సమావేశాలు చాలా కీలకం. ఆంధ్రప్రదేశ్కి ఏ మేరకు నిధులు కేటాయిస్తున్నారు అనే దాని మీద డిపెండ్ అయ్యి చంద్రబాబు నాయుడు గారు తానిచ్చిన హామీలను ఏ మేరకు అమలు చేయగలుగుతారు అనేది ఆధారపడి ఉండొచ్చు. సో చూద్దాం, మూడోసారి ఢిల్లీ పర్యటనకు సీఎం గారు వెళ్తూ ఉన్నారు.